జనాలు రకరకాలు, జనాలు రకరకాలు, వాళ్ళు నీ విషయంలో రకరకాలుగా స్పందిస్తారు. కొంతమంది మంచిగా స్పందిస్తారు, కొంతమంది వ్యతిరేకంగా స్పందిస్తారు. దేవుడు చెప్ చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నువ్వు ఎల్లప్పుడూ కూడా నంబర్ వన్ నేనేమనుకొనుచున్నానో అనే విషయం మీద దృష్టి పెట్టుకొని ఉండు. నేనేమనుకొనుచున్నాను అనే దాని మీద నంబర్ వన్లో నీ దృష్టి ఉండాలి. జనులేమనుకొనుచున్నారు అనేది రెండో విషయం. జనులు ఏమనుకుంటున్నారు, జనులు ఏమంటున్నారు, ఏమనుకుంటున్నారు, ఏమంటున్నారు అనేది రెండో విషయం. ముందు నేనేమనుకుంటున్నానో నేనేమంటున్నాను అనేది నువ్వు నంబర్ వన్లో దృష్టిలో పెట్టుకోవాల్సిన సంగతి అని దేవుడు మనకి స్పష్టపరుస్తున్నాడు. మనం క్రమంగా నడుస్తున్నప్పటికీ కొంతమంది మనల్ని అభ్యంతరకరంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, మన విషయంలో దుష్ప్రచారాలు చేసేవాళ్ళు ఉన్నారు, మనల్ని ద్వేషించే వాళ్ళు ఉన్నారు, మన గురించి నెగిటివ్గా ప్రచారం చేసేవాళ్ళు ఉన్నారు, ఉంటారు. మన అభివృద్ధిని బట్టి దేవుడు మనకు తోడై ఉండి మనల్ని వర్ధిల్ల చేసేదాన్ని బట్టి మనల్ని ద్వేషించి మనకు వ్యతిరేకంగా ప్రచారాలు చేసే వ్యక్తులు ఖచ్చితంగా లెగుస్తారు. అయితే ఇక్కడ ఆ మాటల్ని నువ్వు తీసుకుంటే, వాళ్ళ పలుకుల్ని, వాళ్ళు ఏమంటున్నారో ఏమనుకుంటున్నారో అన్న విషయాలు నువ్వు తీసుకుంటే దెబ్బతినే అవకాశం ఉంది. ఇక్కడ నువ్వు గమనించాల్సింది ఏంటంటే, వాళ్ళు ఏమనుకుంటున్నారో ఏమంటున్నారో నాకు రెండవ విషయం అది. ముందు నా దేవుడు నన్ను గురించి ఏమనుకుంటున్నాడు అన్నది ఒక్కటి నేను మే మేజర్గా తీసుకుంటాను. ఇక ఆయన దృష్టిలో ఆయన దృష్టిలో నేను క్రమంగా ఉంటే వీళ్ళుగా ఇంకా ఇంతమంది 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 నాకు శత్రువులుగా వ్యతిరేకమైన నేను దాన్ని లెక్క చెయ్యను అనే ఆలోచన విధానాన్ని మనం కలిగి ఉండాలి. ఇక్కడ నంబర్ వన్ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఏమంటున్నాడు, దేవుడు ఏమనుకుంటున్నాడు నా విషయంలో అన్నదే మనకు ప్రధానం. ఎందుకంటే మనం అందరికీ నచ్చాలని రూల్ ఏం లేదు. దేవుడే అందరికీ నచ్చలా. దేవుడు అంత మంచోడు ఎవరన్నా ఉన్నారా ఇంకొకడు? దేవుడు అంత గొప్పోడు ఉన్నాడా ఇంకొకడు ఎవరన్నా? అంత గొప్ప దేవుడు, అంత మంచి దేవుడు, అంత నీతిమంతుడు, అంత పరిశుద్ధుడు, మచ్చలేని చంద్రుడైన దేవుడే కొంతమందికి నచ్చలా. ఏ లోపము పాపము అవినీతి లేని యేసయ్య ఆయనంతటి పరిశుద్ధుడు లేడు. అలాంటి యేసయ్యే కొంతమందికి నచ్చలా. దేవుడి కంటే గొప్ప యేసయ్య కంటే గొప్ప మనం ఎవరికంటే గొప్ప?
దేవుడే కొంతమందికి నచ్చనప్పుడు, యేసయ్యే కొంతమందికి నచ్చనప్పుడు, నువ్వు నేను కూడా కొంతమందికి నచ్చం. మన వ్యవహారం, ప్రవర్తన అందరికీ నచ్చాలని ఆశిస్తాం, కానీ ఖచ్చితంగా కొంతమంది ఎప్పటికీ మనల్ని ద్వేషించే వ్యక్తులు ఉంటానే ఉంటారు. అది ఈ సమాజ స్థితి. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇక్కడ సమాజం యొక్క పోకడ, సమాజం యొక్క మాట, సమాజం యొక్క పలుకు నువ్వు తీవ్రంగా తీసుకోవటం అనేది కొంచెం ఆలోచన చేయి. మంత్రం మాటతో పనిచేసిద్ది అన్నారు పెద్దలు. కొంతమంది మాట్లాడే మాటలు మనం తీసుకుంటే డ్యామేజ్ అవుతాం. ఆ మాటల్ని ఇటు విని ఇటు వదిలేసి దేవుని స్వరాన్ని కనిపెట్టుకొని, దేవుడు నా గురించి ఏమనుకుంటున్నాడు, దేవుడు ఏమంటున్నాడు అన్న దాన్ని పట్టుకొని వెళ్ళావనుకో, ఇక ఎవడెంత వాగినా, ఎవడేమనుకున్నా, ఏ తల్లి ఏమన్నా నీ గొడవ ఉండదు, నీకు సమస్య ఉండదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దగా చెప్పాలి. అలా కాకుండా సొంతోళ్ళైనా బయటోళ్ళైనా సహోదరులుగా ఉండి నటిస్తున్న కపట సహోదరి సహోదరులైనా నీ గురించి మాట్లాడే మాటలు నువ్వు తీసుకోవటం మొదలు పెడితే ఒకనాటికి చేతికి రావు, పెందలాడి పోతావు అని చెప్తున్నా. ఇందు మూలంగా మీ యావన మందికి స్తోత్రం. ఆ మా గురించి అట్ట అనుకునే వాళ్ళు ఎవరు లేరులే అని మీరంటే నాకు ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ ఉంటే భవిష్యత్తులో ఎదురైతే మీరు ఎలా ఉండాలో ఒక పాయింట్ చెప్పాలనిపించింది, చెప్తున్నా. అది కూడా నీవు ఆశీర్వదించబడుతున్న కొలది ఈ దాడులు ఎక్కువ అవుతాయి. దేవుడు నీకు తోడై ఉండి నిన్ను వర్ధిల్ల చేసే కొలది ఈ దాడులు, ఇతరులు నిన్ను చూసి అసూయతో రగిలిపోయి నీ మీద ఇలాంటి కుట్రలు చేసే అవకాశం ఉంటుంది. ఇది మోషేకే తప్పలా. కాబట్టి ఫస్ట్ పాయింట్ చెప్తున్నాను, దేవుని మాటనే పట్టించుకో, జనుల మాటలు నీవు లక్ష్య పెట్టాల్సిన అవసరము లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకంటే అన్ని బ్యాలెన్సులు దేవుడు చెప్తాడు. దేవుడు చెప్పినట్టు నువ్వు నేను మనం కంట్రోల్ కాగలిగితే మిగతా వ్యవహారాలు దేవుడు చూసుకుంటాడు. ఇప్పుడు మీరు చెప్పండి, మోషేని మధ్యలో పెడదాం. సొంత ఫ్యామిలీ మెంబర్స్ ఏమనుకున్నారు, దేవుడు ఏమనుకుంటున్నాడు మోషే గురించి చూడండి. ఇద్దరు అభిప్రాయం ఒకే విధంగా ఉందా, ఆపోజిట్లో ఉందా? నోరు తెరిచి చెప్పండి. మీరు ఉపవాసం ఉన్నారని నాకు తెలుసు, నోరు తెరిచి చెప్పండి. ఆ వ్యతిరేకంగా ఉన్నాయి. దేవుడే అంటాడు భూమి మీద అలాంటి వాళ్ళు లేడురా బాబు అంటాడు. వీళ్ళు అంటారు ఏంది ఆయన గొప్ప అంటారు. వీళ్ళు పోయి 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 ఆమె ఏం చేసుకున్నాడు, ఆయన ఎవరినో చేసుకున్నాడు, వీళ్ళకి ఎందుకు?
కేసు రాస్తే దేవుడు రాయాలి, వీళ్ళేం దేవుడి స్థానంలో ఉన్నారా? తీసుకుంటారు కొంతమంది. ఆయన అట్ట చేయటం ఏంది, ఈయన ఇట్ట చేయటం ఏంది, అసలు అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. ఆయన కొలత ఎక్కడా, వీళ్ళ కొలత ఎక్కడా? కొంతమంది వ్యవహారం అంతే ఉంటుంది. ఆ మోషే ఒక్కడి మీద ఉంచిన అభిషేకం పాలు పంచితే డెబ్బై మంది మీదకి వచ్చింది. అది ఒక భాగం పాలు పంచితే డెబ్బై మంది మీదకి వచ్చిందండి. డెబ్బై మంది మీద ఉన్న ఆత్మ ఒకటి మీదే ఉంది, మోషే మీద. మోషేకి ఇచ్చిన బలం ఎక్కడా? మోషేకి ఇచ్చిన ఆత్మ ఎక్కడా? మోషేకి ఇచ్చిన అభిషేకం ఎక్కడా? ఆయనను తప్పు పట్టడానికి ట్రై చేసే ఇస్రాయేల్ ఎక్కడా? అహరోను మిరియాములు ఎక్కడా? కొరహు దాతాను అబీరాములు ఎక్కడా? ఎప్పటికైనా ఈక్వల్ కాగలుగుతారా? దేవుడు సిద్ధపరిచి, దేవుడు అభిషేకించి, దేవుడు ఆత్మనిచ్చి, దేవుడు ఏర్పరచుకున్న పాత్రలతో ఎప్పటికీ ఈక్వల్ కారు. కాబట్టి ఈ మాట్లాడే వాళ్ళు ఆత్మీయులైతే వాళ్ళకి సిగ్గు బుద్ధి ఉండాలి. ఏం సిగ్గు ఉండాలి, ఏం బుద్ధి ఉండాలంటే, మోషే మనోడని మాట్లాడుతున్నావురా, కానీ మోషే దేవుడు ఏర్పరచుకున్న పాత్ర. ఒకవేళ దేవుడు మోషేకి అనుకూలంగా ఉంటే మనం మోషేకి రివర్స్ అయితే మోషేకి ఏం కాదు, మన పళ్ళే రాలుతాయి అన్న సిగ్గు వాళ్లకు ఉండాల. పిచ్చివాగుడు మనం వాగితే దేవుని చేత మనం తన్నులు తిని భ్రష్టు పట్టే అవకాశం ఉంది, మనకి ఎందుకు వచ్చిన గొడవ అనే భయం ఉండాలి. ఆ భయం లేక బరి తెగించారో దేవుని కోపానికి గురయ్యారు. మిర్యామును మొత్తాడు, అహరోన్ అహరోన్ మీదికి రాబోయేసరికి మోషే అడ్డుపడ్డాడు. అంటే అసలు మూలం మిర్యాము అన్నమాట. అందుకే ముందు మిర్యాముకి వచ్చింది స్తోత్రం, తర్వాత అహరోన్ మీదికి రాబోయే. అంటే చూడండి, దేవుడేమనుకుంటున్నాడు? మోషేని దేవుడు నెగిటివ్గా అనుకున్నాడా? కంప్లైంట్ చేస్తే ఎవరు చేయాలి? కేసు రాస్తే ఎవరు రాయాలి? దేవుడు రాయాలి. అవునా? ఇశ్రాయేలు సర్వ సమాజము ఆఖరికి వేళ్ల మీద కూడా నియమించబడింది మోషే, మోషే మీద దేవుడు. ఏదైనా వ్యాజ్యం ఉంటే దేవుడు మోషే, మోషే దేవుడు తేల్చుకోవాలి తప్ప వీళ్ళు కేసు రాయకూడదు. కానీ దేవుడి స్థానాన్ని వీళ్ళు తీసుకున్నారు. అందుకే దేవుడు కౌన్సిలింగ్ చేయాల్సి వచ్చింది వాళ్ళకి. రండి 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 మాట్లాడుకుందాం రండి. నేను నా ప్లేస్ మీరు తీసుకున్నారు ఏంది? మోషే పెళ్లి చేసుకుంటే ఫీల్ అవ్వాల్సింది నేను, మీరేంది అంత ఫీల్ అయ్యారు ఏంది? అయినా అది వంక పెట్టి ఇంకో దాన్ని వేస్తున్నారు ఏంది కౌంటరు? చూపించిన వంకేమో అది, వేసే కౌంటర్ ఏమో ఇంకొకటే. వాళ్ళకంటే అర్థం కాల, నాకు అర్థం కాదా? మీరు పెదాలతో ఏం మాట్లాడుతున్నారు, మీ కడుపులో ఏ ఉద్దేశాలు కలిగి ఉన్నారో నాకు తెలియదా? నేను ఎంత తిక్కలో ఉన్నా? రండి రండి మాట్లాడదాం రండి, అసలు మీ సంగతి ఏందో ఆయన సంగతి మొత్తం సంగతి తెలుస్తారని పిలిచాడు. ఎందుకు వచ్చిన గొడవ?
అనవసరంగా కదిలించుకోవటమే కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? ఏమర్థమైంది? అదే ఇప్పుడు నువ్వు చెప్పింది అర్థమైంది. చాలా సంతోషం. నంబర్ వన్లో ఏం దృష్టిలో పెట్టుకోమని చెప్పాను నేను? దేవుడు ఏమనుకొనుచున్నాడో, దేవుడు ఏమంటున్నాడో, ఏమనుకొనుచున్నాడో అనేదే తీసుకోవాలి. దేవునికి స్తోత్రం. అర్థమైందా? ఎందుకంటే కొన్నిసార్లు సొంత వాళ్ళు కూడా మనల్ని నెగిటివ్గానే ఆలోచిస్తారు. దాన్ని బట్టి నువ్వు నేను మనం కృంగిపోవాల్సిన అవసరం లేదు. దేవుని ఎదుట నేను క్రమంగా ఉన్నాను, న్యాయాధిపతి దేవుడే, న్యాయ తీర్పరి దేవుడే అని దేవుని వైపు చూస్తూ ముందుకు సాగిపోవాలి. ఇది మొదటి సంగతి. దేవుడు ఏమనుకుంటున్నాడో, దేవుడు ఏమంటున్నాడో, ఏమనుకుంటున్నాడో అనేది మొదటిది. ఇక జనులు ఏమనుకొనుచున్నారు అనేది సెకండ్. ఒకవేళ దేవుడు నీకు ఫేవర్గా ఉండి జనం మొత్తం నీకు రివర్స్ అయినా నువ్వు భయపడొద్దు. ఎందుకంటే నీకు విరోధంగా గుంపు కూడు వారు నీ పక్షపు వారు గుదురని ఆయనే వాగ్దానం చేశాడు. ఈరోజు నీకు రివర్స్లో ఉన్న వాళ్ళే నీకు రేపు అనుకూలంగా మారిపోతారు, అనుకూలంగా మారిపోతారు. అలా మార్చే శక్తి దేవుడికి ఉంది.